Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే మునగాకు కారం అయితే చేస్తున్నాను అనమాట. సో అందుకని ఇంట్లోనే ఇంకా చెట్టు ఉంది కదా అని చెప్పేసి అయితే ఒకసారి అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా త్రీ డేస్ అవుతుంది వర్షం అయితే పడుతుంది అనమాట. ఇంకా వర్షం పడ్డాక అంటే లేతాకులు ఎట్లా ఉంటాయి ఏంటి కొద్దిగా మంచిగా చూస్ చేసుకుంటామని చెప్పేసి అయితే ఎట్లాగైతే చూపిస్తున్నానండి. ఇంట్లోనే ఉందన్నమాట మునగ చెట్టు. సో అందుకని నాకు కావాల్సిన ఫ్రెష్ ఆకులు అయితే ఇట్లా కట్ చేసుకుంటున్నాను. మునగాకు వల్ల అయితే చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయంటారు కదండి. సో అందుకని చెప్పేసి అయితే మా వారు ఇంకెప్పటి నుంచో అడుగుతూ ఉన్నారనమాట, మునగాకు కారం అయితే చేయమని చెప్పేసి. సరే వర్షం అయితే పడింది కదా ఒక టూ త్రీ డేస్, సరే ఫ్రెష్గా ఆకులు అయితే ఉంటాయి బాగుంటాయి అని చెప్పేసి అయితే నాకు కావాల్సిన వరకు అయితే నేనైతే కట్ చేసుకున్నాను. మీకు చూపిస్తున్నాను కదా, చిన్న చిన్న మునగకాయలు కూడా ఇంకా రెడీ అయ్యాయి అనమాట చెట్టుకి. చాలా బాగుంది చూడడానికి. ఫైనల్గా అయితే నేనైతే ఇట్లా ఇన్ని కొమ్మలు అయితే కట్ చేసుకున్నాను అనమాట. చేసేది ఏదో తక్కువే చేసుకుంటే బెటర్ అని చెప్పేసి మొత్తానికి వచ్చేసరికి అయితే ఒక పావుగంట టైం పెట్టింది. ఇప్పుడైతే ఒక మంచిగా మంచినీళ్ళు అయితే తీసుకొని అందులోనైతే కడుగుతూ ఉన్నాను అనమాట. ఏంటో ఆకైతే చాలా చిన్నది, చాలా స్మూత్గా ఉందనమాట. పట్టుకుంటే మన చేతికే ఉండిపోతుంది. అసలు ఎంత కడగదామన్నా కూడా అందులో ఉండట్లేదు. చూసారా, నా చేతికే ఎక్కువైపోయింది అనమాట. ఇంకా ఫైనల్గా కడిగిన తర్వాత పైన ఒక బనియన్ అయితే ఎండబెట్టేసుకుని దాని మీద ఆ మునగాకైతే ఎండబెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వెళ్ళి చూస్తే ఒక్క చుక్క వాటర్ లేకుండా అయితే ఉంది. ఇంకా ఫైనల్గా ఇంకా క్లాత్ అంతా మడిచేసి అయితే మంచిగా ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఈ మునగాకు కారం పొడి చేసేటప్పుడు మనం ఏదైనా ఇంటికి అదే హెల్తీ రెసిపీస్ ఏదైనా మంచిగా పొడులు కానీ కారం కానీ ఏమైనా చేసుకునేటప్పుడు అసలు పచ్చళ్ళు కానీ చేసుకునేటప్పుడు అయితే వాటర్ చుక్క అనేది అసలు ఉండకుండా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి అయితే నేనైతే ఇంకా తడి నీరు అంతా ఇంకిపోవాలని చెప్పేసి అయితే అట్లా మేడ మీద అయితే పది నిమిషాలు అయితే అట్లా ఎండబెట్టాను. చూసారు కదా, ఒక్క చుక్క వాటర్ కూడా లేదు, చాలా నీట్గా అనేది ఎండిపోయింది. ఇంకా ఫైనల్గా రెసిపీకి అయితే వచ్చేద్దామండి. ఇంకా మునగాకు కారంకి మనకు కావాల్సిన ఐటమ్స్ అనమాట. ఫస్ట్ అయితే శనగపప్పు, అవి అయితే వెల్లుల్లిపాయలు ఒక పది ఎండుమిర్చి తీసుకున్నాను, కొద్దిగా చింతపండు, ఇంకా అవి వచ్చేసి మెంతులు, కొద్దిగా అయితే ఎండు కొబ్బరి, ధనియాలు, అట్లాగే కొద్దిగా మినప్పబేడలు అంటారు కదండి, మినప్పప్పు అయితే తీసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇంక ఇటువైపు వచ్చేసి అయితే ముందు మనము ఎండిపోయిన తీసిన కదండి మునగాకు అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టుకొని పల్లీలు ఉంటాయి కదా, సో పల్లీలు కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు అయితే స్కిప్ చేసుకోవచ్చు. అందుకని ఇందాక చూపించలేదనమాట. ఇంకా పల్లీలు డ్రైగా వేసిన తర్వాత ఇప్పుడు మీకు చూపించాను కదండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే వేసేయాలన్నమాట. ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎండు కొబ్బరి, ఇంకా మీకు చూపించిన ఐటమ్స్ అన్నీ అయితే వేసుకోవచ్చు. నేను కొద్దిగా జీలకర్ర కూడా వేసాను అనమాట. ఇంక ఇవన్నీ మంచిగా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను, ఎక్కువ మాడనీయట్లేదు, లైట్గా అనమాట. వేగినాయా లేదని చెప్పేసి అయితే అట్లా వేయించుకుంటున్నాను అనమాట. లైట్గా ఆవాలు కూడా వేసుకుంటున్నాను. ఇంకా వేసుకొని అయితే కలిపేసుకుంటున్నాను అండి, ఎక్కువ మాడనివ్వకూడదు.
అందుకనే కొద్దిగా ఆయిల్లోనే వేసి అయితే లైట్గా అట్లా వేయించుకొని అయితే పక్కకు తీసేసుకుంటున్నాను, వేగినాయా లేదని చెప్పేసి. ఇంకా తీసేసుకున్న తర్వాత ఇంకా అదే బాండీలో ఎండుమిర్చి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. అది కూడా లైట్గా వేయించుకున్నాను. ఇంకా వేయించుకొని అవి కూడా పక్కకైతే తీసేసుకుంటున్నాను. ఇంకా అదే బాండీలోనమాట ఇంకొక స్పూన్ దాకా అయితే ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఇంకా వేసేసుకొని అయితే చింతపండు అయితే ఉంది కదండి, సో నిమ్మకాయ అంత సైజ్ అనమాట, చిన్న చింతపండు అయితే వేసుకుంటున్నాను. ఇంకా చింతపండు కూడా లైట్గా ఒక టూ మినిట్స్ అట్లాగా వేయించేసుకొని అయితే పక్కనైతే తీసేసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఇంకా అదే బాండీలో అయితే ఫస్ట్ అయితే నేను కరివేపాకు అయితే ఉంటుంది కదా, సో కరివేపాకు అయితే ఒక మూడు రబ్బల దాకా అయితే తీసుకున్నాను. ఎక్కువ మానేయట్లేదు ఏది కూడా, లైట్గా అనమాట. ఇంకా కరివేపాకు వేయంగాలోనే మునగాకు కూడా వేసేసాను అనమాట. ఇంకా మంచిగా ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, సో అందుకని చెప్పేసి ఇంకా మునగాకు కూడా అందులోనే వేసేసుకుంటున్నాను. మనం మునగాకు తీసినప్పుడు కానీ ఎండబెట్టినప్పుడు కానీ పురుగులు గట్రా ఏమైనా ఉంటాయి కాబట్టి, చాలా చిన్నాకు కాబట్టి చాలా స్మూత్గా విప్పి అయితే చూడాలన్నమాట. అట్లా చూస్తేనే ఇంకా మంచిగా అయితే మనకు కనిపిస్తాయి. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా అట్లాగనమాట. సో ఇంకా ఈ మునగాకు ఎర్లీ మార్నింగ్ కూడా కొందరు మంచిగా ఇట్లాగా అంటే వేయించుకోవడం కాకుండా ఏమంటారు మంచిగా ఈ మునగాకు అంతా బాగా వేడి నీళ్ళల్లో ఉడకబెట్టి మిక్సీ చేసేసుకొని దాన్ని మంచిగా ఒక గ్లాసులో వడకొట్టుకొని నిమ్మకాయ కూడా కలిపి అయితే జ్యూస్ లాగా తాగుతారండి, చాలా మంచిదనమాట. ఇంక ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, ఇట్లాగా మునగాకు పట్టుకుంటే లైట్గా ఇట్లాగనమాట విరిగిందనమాట. సో అట్లాగైతే మనకి వేగినట్టు అర్థము. ఇంకా ఫైనల్గా అన్నీ కలిపి అయితే మిక్సీ చేసుకున్నానండి. ఇంకా అది అయిపోయిన తర్వాత కూడా లైట్గా మునగాకు వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా అట్లా వేసేసి అయితే అన్నీ గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, ఇట్లాగైతే కారం అనేది వచ్చిందనమాట. ఇంకా కారం వేసుకునేటప్పుడు లైట్గా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇంకా మిక్సీ వేసింది అయితే ఫైనల్గా ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా కాసేపు ప్యాన్ మీద ఉంచేసుకున్న తర్వాత ఇట్లాగైతే బౌల్లోకి తీసేదైతే పక్కన సర్వ్ చేసుకున్నానండి. ఇంకా వేడివేడి అన్నంలో ఇట్లాగ మునగ కారం వేసుకుని తింటే చాలా హ్యాపీగా అయితే ఉంటుందన్నమాట. ఫైనల్గా వీడియో అయితే ఇదండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for.